శ్రీవేంకటాద్రీనిలయ కమలాకాముకః పుమాన్నభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం, నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ కూడా ఈరోజు భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ఏప్రిల్ నెల 23వ తారీఖు 2024 చైత్రమాసం శ్రీ క్రోధినామ సంవత్సరం కొనసాగుతూ ఉన్నది. ఈరోజు మంగళవారం, తిథి పౌర్ణమి ఉన్నది. చైత్రమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి ఇది చాలా శుభప్రదమైనటువంటిది. నక్షత్రం చిత్తా నక్షత్రం. ఈరోజు రాత్రి 9:53 వరకు ఉన్నది. ఈరోజు అన్ని శుభ కార్యక్రమాలకు విశేషంగా ఉన్నది. అన్ని కార్యక్రమాలు కూడా చేయవచ్చును. ఈరోజు మిథున లగ్నం 10:44 వరకు ఉన్నది. ఈరోజు మంగళవారం కావున 12 రాసుల వారి మీద కూడాను కుజగ్రహం యొక్క ఫలితం ఉంటుంది. ఆ కుజగ్రహం యొక్క ఫలితాన్ని ఇవ్వాలి అంటే ప్రభావాన్ని కలిగించే విధంగా మనం చేయాలి. వివాహం కానిటువంటి వారు వివాహం కావాలన్నా కుజుడు అనుగ్రహం కావాలి. సంతానం లేని వారికి సంతానం కలగాలన్నా కుజుడు అనుగ్రహం కావాలి. ఉద్యోగం లేనిటువంటి వారికి ధైర్యంగా నేను ఉద్యోగం చేయగలననే సంకల్పం కలగాలన్నా కుజుడు అనుగ్రహం కావాలి. అలాగే ధైర్య సాహసాలకు నిలయమైనటువంటి క్రీడారంగంలో ఉండేటువంటి వారు మంచి విజయాలు పొందాలన్నా కానీ కుజుని యొక్క అనుగ్రహ కటాక్షం కావాలి. శాస్త్రజ్ఞానం కావాలన్నా, పాండిత్యం కావాలన్నా కూడాను కుజుని అనుగ్రహం కావాలి. మరి కుజుని అనుగ్రహం కావాలి అంటే మనం చేయవలసింది, కుజుడు అంటే సోదరుడు. ఒకే తల్లి గర్భంలో జన్మించినటువంటి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు కలిసి ఈరోజు విందు వినోదంలో పాల్గొనడం వలన, వారితో సఖ్యతగా ఉండడం వలన అన్నదమ్ములతో విరోధం లేకుండా ఉండాలి, అక్క చెల్లెళ్ళతో విరోధం లేకుండా ఉండాలి. అప్పుడు ఆ ఇంటిలో కుజుని యొక్క ప్రభావం ఏర్పడుతుంది. అన్నకు దారి అన్నదారి, తమ్ముడు దారి తమ్ముడు దారి అవడం వలన కుజగ్రహం యొక్క శుభ ఫలితాలు ఉండవు. అక్క చెల్లెళ్ళైనా కూడాను అందరు కలిసి విందు భోజనాన్ని ఈరోజు ఇవ్వడం వలన కుజుడు ఆనందిస్తాడు. మరి ఈ కుజునికి ఇష్టమైనటువంటి దైవం లక్ష్మీ నరసింహస్వామి వారు, కుజుని అధిష్టాన దైవం. ఈ రోజంతా నరసింహస్వామిని ధ్యానించడం వలన కుజుని కటాక్షం ఉంటుంది. మాతా నరసింహ, పితా నరసింహ, భ్రాతా నరసింహ, సఖా నరసింహ, విద్యా నరసింహ.
ద్రవిణం నారసింహ సర్వం లక్ష్మీ నారసింహ. ఓ నరసింహస్వామి, మా అమ్మైనా నువ్వే, నానైనా నువ్వే, నా మిత్రుడైనా నీవే, నా భార్య అయినా నువ్వే, నా సంతతైనా నీవే, నీ కరుణ వలనే నేను జీవించుచున్నాను అనేటువంటి హార్త భక్తి భావాలతో లక్ష్మీ నరసింహస్వామిని ధ్యానించినట్లయితే, పూజించినట్లయితే ఈ కుజుడి కటాక్షం ఉంటుంది ఈరోజు. అంత విశేషమైనది లక్ష్మీ నారసింహ మంత్రం. ఓం నమో నారాయణాయ, ఓం నారాయణాయ మాధవాయ జనార్దనాయ జై శ్రీమన్నారాయణ అనే మాటలో కుజుని కటాక్షం లభించబోతోంది. మరి ఇక 12 రాశుల వారు కూడాను ఒక 7000 సార్లు కుజుని జపం చేయడం వలన శుభ ఫలితాలు ఉంటాయి. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తం చ మంగళం ప్రణమామి అహం. భూమి నుంచి పుట్టినవాడా ఓ కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి, లక్ష్మీ నరసింహస్వామిని పూజించేటువంటి ఓ కుమారుడా, నాయన కుజగ్రహమా, నన్ను కరుణించు అని ఈ యొక్క ధ్యాన శ్లోకానికి భావన. మరి 12 రాశుల్లో ఈరోజు మేషరాశి వారికి చాలా అనుకూలంగా ఉంది, విజయం వరిస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి కొన్ని సమస్యలు ఏర్పడతాయి, అయినా అధిగమించడానికి నరసింహస్వామి మంత్రాన్ని ధ్యానించండి. తదుపరి మిథున రాశి వారు. ఈ రాశి వారికి విందు వినోదాలు ఉంటాయి. ఈరోజు పనులలో అన్నీ కూడాను జాప్యం లేకుండా చకచకా పూర్తి చేయడానికి మీరు లక్ష్మీ నరసింహస్వామి వారిని పూజించండి, శుభం జరుగుతుంది. తదుపరి కర్కాటక రాశి. ఈ రాశి వారికి అన్నింటా అనుకూలంగా ఉంది, విందు వినోదాల్లో పాల్గొంటారు, బంధువుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. తదుపరి సింహరాశి. ఈ రాశి వారు ఈరోజు వేడుకల్లో పాల్గొంటారు, ఆనందాన్ని అనుభవిస్తారు, రాజభోజనాన్ని రుచి చూస్తారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారు పగతో కార్యక్రమాలు పూర్తి చేసుకుంటారు. తదుపరి తులారాశి. తులారాశి వారు అన్నింటా విజయం ఉంటుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఈరోజు విందు భోజనాల్లో పాల్గొంటారు. తదుపరి ధనురాశి. ధనురాశి వారికి విజయం వరిస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి అన్నిటా అనుకూలంగా ఉంది, విందు భోజనాల్లో పాల్గొంటారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి కొన్నింటి పనులు జాప్యమవుతాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి అన్నింటా అనుకూలంగా ఉన్నది. లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క నామాన్ని జపించడం వల్ల శుభ ఫలితాలు ఉంటాయి. శ్రీవైకుంఠా విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. శుభోదయం.